అని డేంజరస్ వైరస్ అన్నట్టు అది. ముఖ్యంగా ఇప్పుడు నాకంటే ఏజ్ అయిపోయింది, నా తర్వాత పిల్లలకు కూడా కొంచెం ఏజ్ అయింది, వాళ్ళకి పిల్లలైంది. ఆ పిల్లలకు పిల్లలయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే హార్మోన్స్ ప్రాబ్లం బాగా వస్తున్నది. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఇది సమానంగా ఈ ఇంజూరియస్ వైరస్ ప్రాప్తించింది ఆల్రెడీ. మళ్ళీ కొంచెం ఏజ్ ఉన్న వాళ్ళకు మేము డస్ట్కు తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే అస్తమా వచ్చేసినట్టున్నది మా అందరికీ దాదాపుగా వచ్చింది. ప్రతి ఇంట్లో ఒక క్యాన్సర్ పేషెంట్ తప్పకుండా తయారైండు ఇదివరకు. ఇది ఎందుకంటే సైలెన్స్ కిల్లర్ లాగా మా ఇళ్ళల్లో ప్రవేశించింది ఈ డస్ట్ వలన. ఇది హాస్పిటల్ పోతేనే తొందరగా బయటపడదు, సెకండ్ థర్డ్ స్టేజ్లో బయటపడుతున్నది. ఈ పొల్యూషన్ అరికట్టడానికి మరి మా గ్రామస్తులందరూ ఇప్పటికైనా ముందుకు వస్తారా రారా అది ఆలోచించవలసింది. అది వాళ్ళ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాను. కాకపోతే ఇక్కడ మాత్రం ఆరోగ్య సమస్య, మనం ఆరోగ్యంగా ఉంటేనే కదా మన ముందు తరాలను ముందుకు మన వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి అవకాశం ఉంటుంది. మనమే అనారోగ్యం పాలైన తర్వాత మన పిల్లల్ని ఏం చూసుకుంటాం, మనం ఎవరిని ఏం చూసుకుంటాము? ఎవరో ఏదో చేస్తారని అందరూ కదిలి రావాలి దీనికి. ముఖ్యంగా ప్రతి ఒక్క ఇంటి నుండి ఈ సమస్య ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నది. అందరూ బయటకు వచ్చి మాట్లాడి ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేయాలని కోరుకుంటున్నాను.